Good morning, welcome to our channel A91. FRBM నుంచి మినహాయించండి. విద్యాభివృద్ధి కోసం రూపాయలు 30,000 కోట్ల రుణంపై కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినతి. రాష్ట్రానికి ఐఐఎం ఇవ్వాలని ధర్మేంద్ర ప్రధాన్కు విజ్ఞప్తి. రాష్ట్రంలో 105 నియోజకవర్గాల్లో నిర్మించబోయే యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఉన్నత విద్యా సంస్థలో మౌలిక వసతుల కల్పన కోసం తెలంగాణ ప్రభుత్వం సమీకరించబోయే రూపాయలు 30,000 కోట్ల రుణాలను ఎఫ్ఆర్బిఎం నుంచి మినహాయించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు విజ్ఞప్తి చేశారు. దేశ ప్రధాన వ్యాపార వాణిజ్య కేంద్రంగా మారిన హైదరాబాద్కు Indian Institute of Management IIM మంజూరు చేయాలని కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కోరారు. తొలుత మంగళవారం ఉదయం ఢిల్లీలో 10 జన్పథ్లో కాంగ్రెస్ పార్లమెంటరీ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీతో సమావేశమై ఇటీవల జరిగిన తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ గురించి తెలియజేశారు. ఆ సందర్భంగా విడుదల చేసిన తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్లను అందజేశారు. అనంతరం పార్లమెంటు భవన్లో కేంద్ర మంత్రుల నిర్మలా సీతారామన్, ధర్మేంద్ర ప్రధాన్లను కలిసి విద్యారంగానికి సంబంధించిన కీలక అంశాలపై చర్చించారు. తెలంగాణలో అత్యధిక సంఖ్యలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాల పిల్లలకు నాణ్యమైన విద్యను అందించేందుకు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కు పుష్పగుచ్చం అందిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో ఎంపీఎంలు సురేష్ షెట్కార్, అనిల్ కుమార్ యాదవ్, మల్లు రవి చామల. ఐఐఎం కోసం 2000 ఎకరాల భూమిని గుర్తించాం. Technology, life sciences, aerospace, defence, logistic, advanced manufacturing రంగాలు ముందున్న హైదరాబాద్లో ఐఐఎం ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా 21 ఐఐఎంలు ఉన్నాయి. అన్ని అర్హతలున్న తెలంగాణలో దీన్ని ఏర్పాటు చేయాలని, ఇందుకోసం 2000 ఎకరాల భూమిని హెచ్సియు ప్రాంగణంలో గుర్తించాం. తరగతులు ప్రారంభించేందుకు తాత్కాలిక క్యాంపస్ సిద్ధంగా ఉంది. ఐఐఎం ఏర్పాటు చేస్తే తెలంగాణలో పేద మధ్య తరగతి కుటుంబాల పిల్లలకు విద్యా అవకాశాలు మరింత మెరుగవుతాయి అని సీఎం రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్కు వివరించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ గురించి కేంద్ర మంత్రి 30,000 కోట్ల రూపాయలకి విజ్ఞప్తి చేశాడు.
విద్యాశాఖని భ్రష్టు పట్టిస్తుంది ముఖ్యంగా రేవంత్ రెడ్డి అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యాశాఖ మంత్రిగా ఉన్నది నువ్వే. పాఠశాలల్లో, స్కూళ్ళల్లో ఎక్విప్మెంట్ లేక, టీచర్లు లేక, మన ఓయూలో కూడా ఒక్కొక్క ప్రొఫెసరు ఐదుగురు ప్రొఫెసర్ల ఉద్యోగాలు చేస్తారు. ఫస్ట్ వాళ్ళని రిక్రూట్మెంట్ చేయాలి కదా. వాళ్ళని రిక్రూట్మెంట్ చేయకుండా, దీంట్లో గురించి ఆలోచించకుండా ముందు విద్యా హక్కు చట్టం 2009 అది అమలు చేయండి మన తెలంగాణ రాష్ట్రంలో. విద్యని అది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వేరే వేరే రాష్ట్రాలలో అమలు చేస్తుంది. విద్యా హక్కు చట్టం ఎందుకు అమలు చేస్తలేరు? దాని గురించి ఒకసారి, దాని గురించి లోతుగా మాట్లాడండి, దాని గురించి చర్చించండి. అసలు అది ఎందుకు అమలు చేస్తలేరని ఒకసారి ఆలోచించండి. మీరు అది చేయకుండా, ఇప్పుడు ఉన్న పరిస్థితులను ఇప్పుడు ఆలోచించకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ నువ్వు చేస్తావని నువ్వు అధికారం రాకముందు చేసినప్పుడు 2 సంవత్సరాలు అయింది, ఏడ స్టార్ట్ చేసినావు? ఏడ పునాది పోసినావు? ఏడ బిల్డింగ్లు లేపినావు? దాని ఇప్పుడు వ్యవస్థ ఉన్న దాని గురించి ఆలోచించండి. విద్య ఎటు పోతున్న దాని గురించి ఆలోచించకుండా ఇంకా ఎప్పుడుదో ముందర దాని గురించి పోతున్నావు. ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడు మీరున్న విద్యాశాఖలో ఇప్పుడు ఏం జరుగుతుంది? స్కూళ్ళలో బాత్రూమ్లు లేవు. ఒక్కొక్క స్కూళ్ళలో సరిపోను టీచర్స్ లేవు. విద్యా హక్కు చట్టం ఎందుకు అమలు చేస్తలేరు? మీకు విద్య మీద అంత ప్రేమ ఉందని బహిరంగంగా మీరు చెప్పుకుంటూ పోతున్నారు. కానీ ఆ విద్యా హక్కు చట్టం ఎందుకు అమలు చేస్తలేరు మన తెలంగాణ రాష్ట్రంలో? తెలంగాణ రాష్ట్రం ఎంత వెనుకబడి ఉంది విద్యా అక్షరాస్యతలో తెలుస్తుందా? దాని గురించి ఆలోచన చేయండి ఒకసారి. ఇది ఇప్పుడు ఉన్న పరిస్థితులను చక్కబుచ్చండి. దాని గురించి చేసుకుంటూ వెళ్ళండి. ఉన్న పరిస్థితులను చక్కబుచ్చకుండా ముందు దాని గురించి ఆలోచించండి. దీన్ని మొత్తం గాడికి వదిలేసి విజన్ గురించి ఆలోచిస్తున్నావు. ఇప్పుడు నువ్వు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు ఉన్న అవకాశాన్ని ఎందుకు నువ్వు టైం వేస్ట్ చేసేసి దాని గురించి కాకుండా ఇంకొక దాంట్లో గురించి, ఇంకొక దాని గురించి ఆలోచిస్తున్నావు? విద్య గురించి వాస్తవానికి విద్యా హక్కు చట్టము ఉన్నది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన విద్యా హక్కు చట్టం 2009 ఉన్నది. అది దాన్ని అమలు చేయండి. ఎంతో కొంత మెరుగవుతుంది. కొంచెం అవకాశం దాని గురించి లోతుగా చర్చించి దాని గురించి మాట్లాడకుండా ముందుకెళ్ళిపోవడం. ఇంకా ఒక్కొక్క స్కూల్లో ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయి విద్యార్థులకి. టీచర్లు స్కూల్లో సరిపోను టీచర్లు లేక, సరిపోను ఎక్విప్మెంట్ లేక ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయి. టాయిలెట్ వస్తానికి బాత్రూమ్ లేవు. దాంట్లో గురించి ముందు అది చక్కదిద్దండి. దీని గురించి చేస్తుర్రు, చేయండి. అది ముందు భవిష్యత్తు గురించి అన్నట్టు చేస్తుర్రు. ఇప్పుడున్న భవిష్యత్తు ఏంది అంటే ఆ తర్వాత వాళ్ళ గురించి, ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి లేదు. 30,000 కోట్ల కొరకి విజ్ఞప్తి పెట్టుకుంటున్నారు. వాళ్ళు ఉన్న ఆ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నది, సెంట్రల్ గవర్నమెంట్ విద్యా హక్కు చట్టము అమలు తీసుకొచ్చింది. అన్ని రాష్ట్రాలలో అది ఇంప్లిమెంట్ చేస్తుర్రు. మన రాష్ట్రంలో ఎందుకు చేస్తలేవు?